హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో పెరుగన్నం గురించి మాట్లాడుకుందామండి. అయితే మన ఇంట్లో పెరుగన్నం తింటే మంచిది, పిల్లలు పెట్టండి అని అంటూ ఉంటారు. కానీ దాంట్లో ఉండే లాభాలు ఏంటి, అసలు ఎందుకు అది తింటే దేనికి మంచిదనే దాని గురించి మాట్లాడుకుందామండి. అయితే ఈ పెరుగన్నం తినడం ద్వారా మంచి బ్యాక్టీరియా అనేది క్రియేట్ అవుతుందండి మన బాడీలో. ఇది రోజు మనం తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయండి. ఇందులోనే ప్రోబయోటిక్ కూడా ఎక్కువగా లభిస్తుందండి. పెరుగులో ఉండే ప్రోబయోటిక్ జీర్ణ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుందండి. అంతేకాకుండా మలబద్ధక సమస్యను కూడా నివారిస్తుందండి. పెరుగులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనకి రోగనిరోధక శక్తిని పెంచడంలో చాలా బాగా సహాయపడతాయండి. అలాగే అనేక అనారోగ్య సమస్యలను రాకుండా చేస్తాయండి. అలాగే పెరుగులో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు కూడా బలంగా ఉండడానికి చాలా బాగా సహాయపడతాయండి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ వల్ల చర్మాన్ని మృదువుగా చేసి మన స్కిన్ కూడా బాగుండేటట్టు బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే రక్తపోటును నియంత్రణలో కూడా ఉంచుతుందండి. అలానే మన భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోవడంలో కూడా పెరుగు చాలా బాగా సహాయపడుతుందండి. ఇంకోటి, మన బాడీలో ఉండే టెంపరేచర్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా పెరుగు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. రోజు మీరు ఖచ్చితంగా పెరుగునైతే మీ ఆహారంలో డైట్గా పెట్టుకోండి. పిల్లలకు కూడా పెరుగన్నం పెట్టండి, చాలా మంచిదండి. అలానే మనం గేదె పాలు పోయించుకొని అది తోడేసుకొని తిన్న పెరుగు ఇంకా చాలా మంచిదండి పిల్లలకి. స్కిన్ మీద మొటిమలు రాకుండా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలానే మీకు బరువు తగ్గడంలో కూడా పెరుగు బాగా హెల్ప్ చేస్తుందండి. పెరుగు తీసుకోవడం ద్వారా మీ హృదయానికి కూడా చాలా మంచిదండి. రోజు మీరు పెరుగన్నం ఖచ్చితంగా తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. Thank you for watching.